మనం దాన్ని తీసుకున్నాం, ఇప్పుడు 1,00,000 రూపాయలు పెట్టి తీసుకున్నాం, లక్షకి వాల్యూ ఇచ్చినట్టు ఆవు కూడా వాల్యూ వేయాలి. అంటే దాని దగ్గర ఉండి దాన్ని ఏం తింటుందా లేదా చేస్తా లేదా, తినకపోతే డాక్టర్ గారిని పిలుచుదాం చేద్దాం అనేది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు బాగుపడతారు. ఇంట్రెస్ట్ లేకుండా ఇక్కడ కట్టేసి నేను ఈ ఊరికి పోయినా ఆ పండుగ పోయినా ఈ పండుగ పోయినా అంటే అది ఇచ్చేవరకు కూడా లక్ష పోతుంది, ఆవు పోతుంది.
కష్టం అవుతుంది.
దానికి వాళ్ళ దగ్గర ఉండాలి మనం.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మనము Veda Sri dairy farm నిర్వహిస్తున్న శివగారు మరి jagan గారుల దగ్గరికి వచ్చినాం. వీరు గత కొన్ని రోజులుగా ఆవులలో మంచి క్వాలిటీ ఆవులు తీసుకొస్తున్నారు. మీరు ఆవులను నేను వీడియోలో చూపిస్తా, మీరు ఆవులను చూడొచ్చు. అయితే ఈ ఆవులు ఎంత అమౌంట్ పెట్టి తీసుకొస్తున్నారు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఏ లక్షణాలు చూసి తీసుకొస్తున్నారు, మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత నుంచి ఎంత అమౌంట్ వరకు ఆవులు ఉన్నాయి, మరి ఎన్ని లీటర్లు ఇచ్చే ఆవులు ఉన్నాయి, మరి లోయెస్ట్ అడ్డరున్న అంటే మనకు సంఖ అనేది పైకున్న ఆవులు మంచిగుంటాయా లేకపోతే కిందికున్న ఆవులు మంచిగుంటాయా అనే విషయాలు మనము వీళ్ళిద్దరిలో ఒకరైనా మనకు jagan గారు మన దగ్గర ఉన్నారు. వారి ద్వారా పూర్తి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ఫామ్ వచ్చేసి Veda Sri dairy farm వచ్చేసి shadnagar మనకు కేశంపేట రూట్లో ఈ ఫామ్ ఉంటుంది. పూర్తి వివరాలు మనము jagan గారి దగ్గర మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే jagan గారు, ఆవులను చూస్తే చాలా బాగున్నాయి.
నమస్తే.
ఎన్ని సంవత్సరాల నుంచి ఈ రంగంలో మీరు ఉన్నారు? Veda Sri dairy farm అనేది ఎప్పటి నుంచి మీరు రన్ చేస్తున్నారు?
ఒక 15 సంవత్సరాల సంది రన్నింగ్ అయి ఉందండి.
అప్పటి నుంచి Veda Sri dairy farm run
Veda Sri dairy farm 5 సంవత్సరాలు అవుతుంది దీన్ని నడిపేబట్టి, 5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు
అంతకుముందు వేరే వేరే దగ్గర ఉండే, ఇప్పుడు ఇది స్టార్ట్ చేసి 5 సంవత్సరాలు అవుతుంది.
పర్టికులర్గా ఈడికి వచ్చి ఈ ప్లేస్కి వచ్చి అంటే కేవలము మీరు ఆవులను తీసుకురావడము, రైతులకు మంచి క్వాలిటీ ఆవులు ఇవ్వడము ఇదేనా, లేకుంటే ఇక్కడ dairy farm కూడా రన్ చేస్తారు?
వీడికి వచ్చి 5 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ dairy ఫామ్ రన్నింగ్ ఏం లేదు,
Veda Sri dairy farm వచ్చేసి మొత్తము బ్రీడ్ ఆవులు, అవి కూడా హెచ్ఎఫ్ ఆవులు మాత్రమే మనకు ఇక్కడ కనిపిస్తాయి,
బ్రీడ్ ఆవులే ఉన్నాయి. హెచ్ఎఫ్ దెర్చిలు కూడా ఉంటాయి మామూలుగా, అంత అంటే తక్కువ, అన్ని అంతగానో తేమన్నట్టు చాలా తక్కువ తీస్తాం.
తక్కువ తీస్తారు. అయితే ఇందులో మీరు ఈ క్వాలిటీ అనేది ఎట్లా సెలెక్ట్ చేస్తారు మరి?
అంటే బ్రీడ్ని బట్టి మనం చేసేది ఇదే బిజినెస్, మనం కంటిన్యూ తిరిగేది ఇదే. మనకి ఏది పాలిస్తుంది, ఏది టైప్ ఉంటుంది అనేది మనకు బాగా అర్థమైపోతుంది.
అంటే
చూసిన తర్వాత మేము దాన్ని తీసుకోవాల్సి అనిపిస్తుంటుంది. కర్ణాటక పోతాం, చింతామణి పోతాం, తమిళనాడు, మహారాష్ట్ర, అంటే ఇక్కడ మనకు అందుబాటులో ఉంటే అక్కడ పోతాం.
ఎందుకు మీరు డెవలప్ చేయొచ్చు కదా.
అంతగానం తెచ్చి మనం ఇక్కడ చేసి అంత పెద్ద సాది చేసి మన బిజినెస్ కాదు ఇది. రైతులే ఇప్పుడు దీన్ని తీసుకుపోతారు, తీసుకుపోయినాక పాలు ఇడవక అది ఇడవక దూడం అది పోయింది ఇది పోయింది అని చెప్పి ఇంకా మనం తెచ్చి ఇక్కడ సాది మళ్ళీ వాళ్ళకి ఏడేస్తాం మనం.
కొన్ని ఆవులు వచ్చేసి పొదుగు అనేది అటాచ్ అయినట్లు ఉంటుంది బాడీకి.
అది ఆ పొదుగు మనకు ఎక్కువ దిగుబడి వచ్చేది, ఎక్కువ మనకు కనపడకుండా కిందికి ఉంటే పండుకుంటే కానీ లేస్తుంటే కానీ కాలు దొక్కుతుంటాయి, అది దొక్కుతుంటాయి, సన్లు ఖరాబ్ అవుతుంటాయి. ఇది అండర్ పైకి ఉంటే దానికి గిన్నె పొదుగు లాక్కుంటుంది, లోపలికి అతుకునే ఉంటుంది, పండుకున్న ప్రాబ్లం ఉండదు, దేనికైనా ప్రాబ్లం ఉండదు. ఈ కింది దాకుంటే నడుస్తున్న కళ్ళకు దాకుతుంటుంది, పండుకుంటే కింద సన్లకు కానీ దేనికి కానీ పండుకొని లేస్తుంటే గిరక పోతుంటుంది, పుండ్లు అవుతుంటాయి, గాయం అవుతుంటుంది. అది ఇట్లుంటే అంట ఏ దానికి ప్రాబ్లం ఉండదు.
అంటే మీకు ఈ dairy ఫామ్లో మీ దగ్గరకు వచ్చిన రైతులకు మీరు ఖచ్చితంగా ఈ పొదుగుల గురించి చెప్పే మీరు వాళ్ళకి ఇస్తారా?
చెప్పిస్తాము, వాళ్ళకి నచ్చి మేము చెప్పతీరే చెప్తాము. ఇదే కావాలంటే వాళ్ళ ఇష్టం అని అది చేస్తాము.
మనం ఏం చేయలేము కాబట్టి.
ఫోర్స్ చేయలేం కదా, మాకు నచ్చిందే మేము తీసుకుంటామంటే మనం అట్లా ఏం చేయలేము. మనం వాస్తవంగా మంచిగా ఉండాలని చెప్తాం. కాకపోతే వాళ్ళు ఖచ్చితంగా ఒకటి వాళ్ళకు మామూలుగా పెద్ద సంఖ్య ఉండి పాలు కూడా ఎక్కువ ఇస్తాయనే ఉద్దేశం కొంతమందికి ఉంటుంది. కొంతమంది ఇట్లా చూస్తారు, కొంతమంది ఇట్లా చూస్తారు. అట్లా ఉన్న వాళ్ళు కూడా లైక్ చేసుకొని తీసుకుంటూ వాళ్ళు ఉంటారు. అట్లా పాలు ఎక్కువ వాళ్ళ ఇష్టం, అది మనం చెప్పేదిరే చెప్తాం.
అది వాళ్ళ ఇష్టం, రైతుల మీద ఆధారపడి ఉంటుంది.
కాదు అదే కావాలంటే వాళ్ళు ఇష్టం తీసుకో.
ఇప్పుడు మీ ఫామ్లో వచ్చేసి ఇప్పుడు టోటల్ ఎన్ని ఉన్నాయి ఈ కౌస్?
ఇప్పుడు 15 ఆవులని 15 ఆవులని
15 ఆవులు ఉన్నాయి. ఈ 15 ఆవుల్లో ఎక్కువ పాలు ఇచ్చేటివి ఎన్ని ఉన్నాయి?
8 నుంచి స్టార్ట్, 8 నుంచి 15, 14, 15 ఇచ్చేటివి కూడా ఉన్నాయి.
మరి ఒక raithu మీ దగ్గర ఆవు సెలక్షన్ కోసం వచ్చినప్పుడు ఎన్ని లీటర్ల పాలిచ్చే ఆవును తీసుకుంటే dairy ఫామ్లో బాగుంటుందని మీరు సజెషన్ చేస్తారు?
మేము మినిమం 10 లీటర్ల నుంచే తీసుకోమంటాం. పెద్ద dairy ఉన్న వాళ్ళు పెద్ద లైక్ చేస్తారు, అమౌంట్ ఎక్కువ పెట్టేవాళ్ళు. మామూలుగా చిన్నప్పటి రైతులు కూడా వస్తారు కదా, వాళ్ళకి ఏదో మేము ఇట్లా తిప్పి మేపుకుంటాము, అట్లా మేపుకుంటాము అది అని చెప్పి అట్లా తీసుకోబెట్టేవాళ్ళు ఉన్నారు. మేము ఎక్కువ పెద్ద డైరీలకు మాత్రం పెద్ద ఆవే ఆవు పూటకు 12-13 లీటర్లు ఇచ్చేది లైక్ చేసి తీసుకోపోమని చెప్తాం. మనకి ఇక్కడ వరంగల్, కరీంనగర్, అక్కడ సూర్యాపేట, నల్గొండ అందరూ చాలా మంది వస్తారు ఇక్కడ మన దిక్కు. ఇన్ని ఆవులకు కూడా ఒక రోజు ఉండి ఇక్కడ ఉండి పాలు చూసుకోవచ్చు. ఒక రోజు కానీ 2 పూటలు కానీ పాలు గ్యారంటీ ఇస్తాము, చెక్ చేసుకొని తీసుకొని పోమంటాం. ఈ సొడి ఆవులు ఉంటే గుడ్లమాయి కానీ సన్లు ఏదైనా ప్రాబ్లం ఉంటే ఏదైనా కూడా మేము గ్యారంటీ ఇస్తామని చెప్తాం. కానీ కొంతమంది రైతులు కూడా అట్లా చేసి ఇచ్చినా కూడా పాలు ఇచ్చినా కూడా ఇవ్వలేదని చెప్తుంటారు. అట్లా కూడా ఉంటుంది.
దాని మెయింటెనెన్స్ తెలియకపోవచ్చు, మొదటిసారి వచ్చి ఉండొచ్చు. మరి అటువంటి రైతుకు ఇప్పుడు 15 లీటర్ల పాలిచ్చే ఆవును ఎట్లా మెయింటైన్ చేయాలని మీరు చెప్పి పంపిస్తారా?
చెప్పుతాము. మాకు మళ్ళీ ఫోన్ కాంటాక్ట్ కూడా ఉంటాం. మేము ఇట్లా అవుతుంది అంటే దీనికి మెడిసిన్ ఇది ఇట్లా చేస్తే బాగుంటుంది, ఇట్లా చేస్తే బాగుంటుంది, మేము సొల్యూషన్ కూడా ఇస్తుంటాం. అలాగే సమాధానం ఇచ్చి చెప్తూనే ఉంటాం.
మన బాధ్యత అయిపోయింది అనుకోరు.
అట్లా అనుకో మేము అనుకోము. వాళ్ళు ఫోన్ చేసి ఫోన్ నెంబర్ ఇస్తాం, విజిటింగ్ కార్డు ఇస్తాం, ఫోన్ నెంబర్ అని ఇచ్చి ఏమైనా ప్రాబ్లం అయితే ఇట్లా అది అని చెప్పి ఏదైనా సలహా ఇస్తాము. మాతో అయ్యేది మేము సాధ్యమైన వరకు మేము ట్రై చేస్తూనే ఉంటాం. వాళ్ళ మీదనే అన్ని వదిలిపెట్టాం. కొంతమంది తెలిసిన ఉంటారు కదా, అనుభవం వాళ్ళు ఏం చేయరు. ఇట్లా 1-2 ఆవులు తీసుకుని తెలియక తెలిసి చేస్తే ఫోన్ చేస్తే కూడా మేము వాళ్ళకి సమాధానం కూడా చెప్తూనే ఉంటాం.
మీకు ఇన్ని సంవత్సరాల అనుభవం ఉన్నది కదా సార్, మీకు ఏ సీజన్లో ఆవులు తీసుకుంటే మనకు raithu నిలబడడానికి అవకాశం ఉంటుంది? అంటే సక్సెస్ అంటే అప్పుడే కాలేదు కదా, కొంచెం నిలబడి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
వర్షాకాలమే. వర్షాకాలం అంటే ఇప్పుడు మొత్తం ఎక్కడ చూసినా పచ్చిగడ్డలు ఉంటాయి, కొద్దిగా తిరగడానికి ఓపెన్ ప్లేస్లు ఉంటాయి, జాగాలు ఉంటాయి. ఇప్పుడు ఎండాకాలం ఏంటంటే ఎండ ఖరాబ్ అవుతుంటాయి, ఎండలకు బయట తిరిగితే. ఈ వర్షాకాలం అంటే ఇప్పుడు గంట సేపు బయటకు రిలీఫ్ ఇచ్చినా రిలీఫ్ ఉంటుంది. మామూలుగా అంటే ఒక ఆవు రెండు ఆవులు తీసుకుంటే వాళ్ళకి ఇప్పటికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు 10 పెద్ద 10, 20 డైరీలు ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఇప్పటికి ఛాన్స్ ఉండదు. 1, 2 అంటే ఇట్లా వరాలు పోతే అట్లా పట్టుకొని ఇట్లా పట్టుకొని కొద్దిగా దాన తక్కువ వేసుకుంటే ఇంత పచ్చిగడ్డి మేపుకుంటే వర్షాకాలం ఆవు అది ఉంటుంది. ఈ ఎండల కంటే కట్టేసి అంత raithu పెద్ద షెడ్ కట్టి వేయలేడు కదా.
మెయింటెనెన్స్ చేయలేడు.
మామూలుగా ఇంత తడకలో వేసుకుని ఉంటాడు, దాంట్లో 24 గంటలు కట్టేసి ఉంటాడు కదా. ఈ వర్షాకాలం అంటే వాళ్ళకు 2-3 నెలలు బయట మేస్తాయి చేస్తే కొద్దిగా దాన పెట్టినా కూడా వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది.
అంటే
ఇప్పుడు మనం కట్టేసేసినాం అనుకో దాన ఖర్చు ఎక్కువ, గడ్డి ఖర్చు ఎక్కువ, అన్ని కొనేయవలసి వస్తుంది. వర్షాకాలం అంటే బయట జంగల్గా తిరిగితే మేస్తాయి, అట్లా జర ఖర్చు తక్కువ ఉంటుంది వాళ్ళకు. raithu అప్పుడే మనకు మామూలు చిన్న raithu చిన్న raithu మామూలుగా తీసుకోవాలంటే అదే టైంలో తీసుకోవాలి.
వర్షాకాలం మూమెంట్లో
పెద్ద రైతులు అంటే డైరీలు ఉంటాయి, అన్ని కొనేస్తారు కాబట్టి అన్ని ఎక్కడ కనపడదు. 10 ఆవుల ఏ ఆవు ఎన్ని ఇస్తుంది అని కూడా కనపడదు. ఒక ఆవు 2 ఆవులు తీసుకున్న వాళ్ళకు వాళ్ళకు 4 ఇచ్చినా కనపడుతుంది, 5 ఇచ్చినా కనపడుతుంది కదా.
పర్ఫెక్ట్.
అట్లా
వీటి ఆవుల రేట్లు కూడా మనకు ఏ సీజన్లో అయితే ఎక్కువ ఉంటాయి ఆవుల రేట్లు?
సీజన్ అంటే చెప్పడానికి రాదు అనేది. ఎట్లా అంటే ఇప్పుడు కొనేటోళ్ళు అంతా అక్కడనే పోతాం. మమ్మల్ని చూసిన వాళ్ళు రేట్ ఎక్కువ చెప్తారు. మా కాడ రేటు మేము ఆ రేట్ అంత దూరం పోయి మేము ఆవులు కొనవలసిందే, 10 రాని రాకపోని కొనవలసిందే.
అవును.
ఇటుకు వచ్చినాక మేము ఆడ 1,00,000 కొంటే ఇక్కడ 80,000కే అడుగుతారు, 1,00,000 కొంటే ఇక్కడ 80,000కే అడుగుతారు. 80,000కి అడిగినా కూడా అది అటో ఇటో చేసి ఇక రైతులను గిరాకీ అయితే బుడగొట్టుకోలేం కదా, రన్నింగ్ చేస్తూ ఉంటాం అట్లే. ఇక అక్కడనేమో రేట్లు ఎక్కువ ఉన్నాయి, ఇక్కడనేమో పాల రేటు తగ్గింది కానీ మన దగ్గర రేటు తక్కువ ఉన్నది. అట్లా
మరి మీరు కేవలం హెచ్ఎఫ్ బ్రీడ్లకు మాత్రమే ప్రిఫరెన్స్ ఇస్తారు కదా?
మామూలుగా దెర్శేట కూడా ఇస్తాం కానీ తక్కువ. అంటే ఇప్పుడు 10 ఆవులు ఇవి తీస్తే 4-5 ఆవులు తీస్తాం. అందులో చిన్న రైతులు ఉంటే కూడా అవి తీసుకుపోనికి తీసుకుంటారు.
మరి ఈ మధ్యకాలంలో ఈ పాల రేట్లు లేవంటున్నారు రైతులు. మరి రైతులు తీసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారు ఆవులు?
ఇష్టపడకమంటే ఇప్పుడు అప్పుడు 10 ఆవులు కొంటోళ్ళు ఇప్పుడు 5 ఆవులు, ఎందుకంటే ఇప్పుడు పాలు తగ్గుతాయి. రైతన్న పాలు తగ్గినప్పుడు ఏం చేయాలి, వేరే పని చేయలేడు. ఏమున్నా దీని మీద ఆధారపడి ఉండాలి. 10 రూపాయలు అప్పు చేసినా ఆవును కొనవలసింది. పాలు తక్కువైనప్పుడు వాళ్ళు చిట్టీలు కట్టాలంటారు, ఇవి కట్టాలంటారు, ఎన్నో కట్టాలు ఉంటాయి కదా. ఇంకో ఆవును తీసుకుంటే అవి ఇవి అవి కలిసి పోతుంటే తోడైతుంది అన్నట్టు అది చేస్తుంటారు. ఖచ్చితంగా కొనవలసిందే. ఇక ఉన్నదైతే అమ్మలేడు కదా, దీన్ని ఇంకో దాని జతకు ఇంకోటి కొంటాడు కానీ ఉన్నదైతే అమ్మలేడు కదా.
మనకు ఈ ఆవుల్లో చుడి టైంలో మనము ఆవులను తీసుకుంటే బాగుంటుందా, లేదా డెలివరీ తర్వాత ఆవులను తీసుకుంటే బాగుంటుందా?
డెలివరీ తర్వాతనే తీసుకున్నాం, ఎందుకంటే ఈయన ఉంటాయి కదా, ఈయనక మనం పాలు చూసుకోవచ్చు, అవి చూసుకోవచ్చు. ఏదైనా వీనకు ముందు గుడ్లమై కానీ సన్ల పేలినా కానీ ఇట్లా జర్నీలో కొంచెం ప్రాబ్లం కానీ ఉంటుంది కదా. కొన్ని ఈయన ఉంటే అయ్యా రెడీగా పోయి పాలు పిండుకోవచ్చు. ఈయన ఉంటే 4 రోజులు ఎదురు చూస్తున్నారు, ఇది ఇంత ఇప్పుడు ఇంతదో ఏమి ఇంతదో, ఇంటికాడ వండుకో ఏడుకు ఊరుకోయినా ఆయనకి టెన్షన్, పోయి పండుకోవాలి, దాని దగ్గర ఉండాలి, కావాలి ఉండాలి అన్నట్టు. ఈయన ఉంటే రెడీగా పోయి డైరెక్ట్ పోయి పాలు పిండుకునేది. అట్లా
ఈయన వాటికి జర్నీలో కూడా కొంచెం ప్రాబ్లం అవుతుండొచ్చు.
ఉంటుంది. ఇది మాకు ఎన్నో ప్రాబ్లాలు జరుగుతూ ఉంటాయి, మాది లెక్క లేకుంటుంది. అది మాది వచ్చేది అది ఉండి అమ్మినవే మావి, ఇక బయట వచ్చేది మాది కాదనుకోవాలి అంతే. ఇది
అదే డెలివరీ అయినా తీసుకుంటేనే మనకు మంచిగా ఉంటుంది.
కొంతమంది అట్లా లైక్ చేస్తారు, కొంతమంది ఇట్లా లైక్ చేస్తారు. ఇక ఒకరి ఒక ఇంట్రెస్ట్ ఒకరిది ఉండదు కదా, ఒకరొకరు కోరికలు ఒకరి దగ్గర ఉంటాయి.
అదే మీ దగ్గర ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆవు ఈనింది అనుకోండి, ఈనిన 2-3 రోజులకు మీరు ఇవ్వడానికి ఇష్టపడతారా, లేకపోతే వచ్చిన రోజు కూడా ఇచ్చేస్తారు?
పంపిస్తూనే ఉంటాం. ఈయనాక కూడా ఇప్పుడు ఈనింది దానికి ఎవరైనా లైక్ చేసి తీసుకుంటే పంపిస్తూనే ఉంటాం. ఇక వాళ్ళ కొన్న పడిపోతుంది, ఒకవేళ ఏదన్నా ఉన్నా కూడా పడిపోకుండా తీసుకోవాల్సి వస్తుంది.
అది మాయ పడకుండా అట్లా పంపిస్తే ప్రాబ్లం కదా.
ఇక మన దగ్గర కూడా అదే పని చేస్తాం కదా, వాళ్ళ దగ్గర చేసేది మేము అంటే ఇంత అందులో ఉండి తాపేటాడు ఇల్లు చేస్తాం. రైతులు ఏం చేస్తారంటే లైక్ చేసుకుంటారు. కొంతమంది ఏం చేస్తారు, మాయి పడ్డాకనే వేసి పంపి అంటే అట్లయినా సరే అని మాయి పడ్డాకనే పంపిస్తాం. కొంతమంది నాకు ఇప్పుడే కావాలని వేసుకపోతే అంటే వేసుకపోమంటారు. ఇక వాళ్ళ ఇష్టం అది.
అయితే వేదశ్రీ డైరీ ఫామ్లో వచ్చేసి హెచ్ఎఫ్ ఆవులకు
హెచ్ఎఫ్ కానీ దెర్శి కానీ దొరుకుతాయి, కానీ దెర్శి తక్కువ. బ్రీడ్లు అంటే పెద్ద ఆవులు కావాలంటే మన తాను ఎక్కువ దొరుకుతాయి.
raithu కావచ్చు, ఇప్పుడు కొత్తగా పెట్టే వాళ్ళు కావచ్చు, అనుభవం ఉన్న రైతులు కావచ్చు, ఇవి తట్టుకోలేవు, దీనివల్ల నష్టమే, లక్షల్లో మనము నష్టపోతాము, డబ్బులు ఎక్కువ, పాలతోనే అమౌంట్ మనం తీయలేము, నష్టమే అని ఇప్పుడు చాలామంది రైతులు అంటున్నారు కదా.
ఇప్పుడు చిన్న ఒకైనా పెట్టాలి కానీ 60-70 వేలు చిన్న ఒకైనా పెట్టాలి. చిన్న ఎన్ని ఇస్తుంది? 4-5 ఇస్తుంది. ఇది ఇస్తుంది. ఇది నువ్వు మన లక్ష పెట్టినా 1,05,000 పెట్టినా 12-13 లీటర్లు ఇది ఇస్తుంది. నువ్వు అది రెండు ఆవులు తీసుకుని ఒకటే, ఇది ఒక ఆవు తీసుకుని ఒకటే. దీని మెయింటెనెన్స్ అన్ని రెండు ఆవులు కలిపి ఒకటే మెయింటెనెన్స్ చేసినా నీకు పాలు అన్నీ ఇస్తుంది. నీకు రెండు ఆవులకైనా మేపాలి, ఒక ఆవునైనా మేపాలి. చిన్నవి రెండు పెట్టే పాలు, పెద్ద చిన్నవి 4 పెట్టే పాలు, పెద్దవి రెండు పెట్టుకున్నా నీకు గడిచిపోతుంది.
కాబట్టి ఎక్కువ పాలు ఇచ్చేటివి బెటర్ అంటారు, వాటిని జర జాగ్రత్తగా చూసుకోవాలంటారు.
ఎక్కువ పాలు ఇచ్చేటివి లైక్ చేసుకోవాలి, మనం జాగ్రత్తగా చూసుకోవాలి. మామూలుగా మనుషులకే కానీ ఎవరికైనా టెంపరేచర్ అంటే జ్వరం అంటే మామూలుగా వస్తూనే ఉంటాయి అవి. మామూలుగా వచ్చినప్పుడు ఏంది రైతులు ఏంటంటే దీంతో ఏంటంటే ఇట్లా కట్టేసి నేను అక్కడ పోతున్నా ఇక్కడ పోతున్నా అది బాగానే ఉంది కదా అది అంటే అది అట్లే అవుతుంది. మనం దాన్ని తీసుకున్నాం, ఇప్పుడు 1,00,000 రూపాయలు పెట్టి తీసుకున్నాం, లక్షకి వాల్యూ ఇచ్చినట్టు ఆవు కూడా వాల్యూ వేయాలి. అంటే దాని దగ్గర ఉండి దాన్ని ఏం తింటుందా లేదా చేస్తా లేదా, తినకపోతే డాక్టర్ కానీ పిలుచుదాం చేద్దాం అనేది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు బాగుపడతారు. ఇంట్రెస్ట్ లేకుండా ఇట్లా కట్టేసి నేను ఈ ఊరికి పోయినా ఆ పండుగ పోయినా ఈ పండుగ పోయినా అంటే అది ఇచ్చేవరకు కూడా లక్ష పోతుంది, ఆవు పోతుంది.
కష్టం అవుతుంది.
దానికి వాళ్ళ దగ్గర ఉండాలి మనం. ఇప్పుడు మనం ఇస్తాము, మనం మంచిగా ఉండాలి కోరుకొని వాళ్ళకి ఆవులు ఇస్తాం. వాళ్ళు వాళ్ళ చేతితో వాళ్ళు చేసుకున్నాక మన దగ్గర ఇచ్చినా మనం ఏం చేస్తాం?
ఇప్పుడు మీరే అన్నారు పాలు తీసుకుని ఆవును తీసుకోవాలని, పాలు చూసి ఆవును తీసుకోవాలని. పాలు ఒక రోజు ఆపితే కూడా మనకు పాలు ఎక్కువ వస్తాయి కదా, ఒక పూట ఆపితే కూడా.
ఏ ఒక పూట తెల్లారి మళ్ళీ కానీ ఇస్తాం కదా. ఇప్పుడు ఒక పూట అంటే మేము బజార్కు పోయేది ఉంటాం, మేము బజార్కు పోయే రోజు ఒక రోజే ఆపుతాం ఒక పూట.
అంటే ఎన్ని రోజులు చూసుకోవాలంటారు అట్లా?
మిగతా రోజులు మేము ఎప్పటికప్పుడు కంటిన్యూ విండేస్తాం. ఇప్పుడు బజార్ కొట్టినాడు ఒక రోజు విండేస్తాం, సాయంత్రం పూట విండేస్తాం, పొద్దున పూట ఒక పూట వింటాం, ఒక పూట రెండు పూటలు తక్కువ ఇస్తాయి, మూడో పూట నుంచి మళ్ళీ రన్నింగ్ అయితేనే ఉంటుంది, ఎప్పటిలాగా కంటిన్యూ ఇస్తూనే ఉంటాయి.
అంటే నేనేమంటున్నా సార్ అంటే ఒకవేళ యావరేజ్ ఇది ఇన్ని పాలు ఇస్తుంది యావని మనం చూసుకోవాలంటే raithu ఎన్ని రోజులు చూసుకోవాలంటున్నా నేను?
రెండు పూటలు చూసుకుంటే చాలు, పొద్దున సాయంత్రం చూసుకుంటే అయిపోతుంది.
2 పూటలు
ఇప్పుడు పొద్దున ఇప్పుడు సాయంత్రం లీటర్, పొద్దున జర లేట్, సాయంత్రం జర లేట్ వింటాం, పొద్దున లీటర్ ఎక్కువ ఇస్తుంది, సాయంత్రం జర తొందరగా వింటే పొద్దుగాల లీటర్ ఎక్కువ ఇస్తుంది అంతే. మనం చెప్పిన దానికి వద్దు లీటర్ పావు లీటర్ అటు ఇటు అంతే. ఇప్పుడు మినిమం 10 ఇచ్చినా కూడా మేము 8 ఇస్తుంది అంటే ఏం చెప్తాం, వాళ్ళు విండుకున్న 10 ఉంటాయి కానీ మేము 8 చెప్తాం అట్లా.
కానీ మినిమం అయితే ఒక ఓకే. మరి రైతులు మొత్తం మీద ఈ ఆవు పాలను చూసి తర్వాత ఆవు బాడీ స్ట్రక్చర్ను చూసి తీసుకోవాలని చెప్తున్నారు మీరు. ఇప్పుడు ఆవు బాడీ స్ట్రక్చర్ అంటే కొన్ని ఆవులు సూర్యునికి బలంగా ఉన్న పాలు ఇవ్వమనే రైతులే అంటున్నారు.
అయ్యి వాళ్ళకి నచ్చింది. ఇప్పుడు మాకు కూడా మేము అదే అట్లని కూడా తీస్తాం. మాకు 100 ఆవులు 50 ఆవులు తీస్తాం, మళ్ళీ అసలు ఒకటో రెండో దొరుకుతూనే ఉంటాయి. మా దాని తిన మాకే వస్తుంటాయి అవి.
ఆహా.
ఇప్పుడు రైతులు ఏం చేస్తారు, నేను ఈ ఆవులు తెచ్చిన వాళ్ళకి నచ్చిన నచ్చిన ఏరుకోపోతారు, మిగతా అన్నీ నావే కదా. నేను 10 లాస్ అయినా లాభమైనా ఎందుకో 10 ఎక్కువకో తక్కువకో అమ్ముకోవాల్సింది అవి. ఇంట్లో మనమైతే దగ్గర పెట్టుకోలేం కదా, రన్నింగే ఉంటుంది కదా. అది బజార్లో కానీ ఏమన్నా కానీ 10 రూపాయలు ఎక్కువకో తక్కువకో ఇచ్చేసుకోవాలి అంతే.
ఇక దాన్ని పాలు తగ్గించినా మన బాధ్యత, పాలు మన తను ఉన్నప్పుడు మన బాధ్యతనే. పోయినాక వాళ్ళది వాళ్ళు చూసుకుంటారు. వాళ్ళు ఎంత మరి ఏమన్నా పూర్తిగా ఇప్పుడు 10 లీటర్లు ఇస్తే 1 లీటర్ ఇస్తుంది, అది లీటర్ ఇస్తుంది, దానికి ఎక్స్చేంజ్ చేసుకుని ఇంకా 10 రూపాయలు ఎక్కువ తీసుకొని కానీ వేరేది కూడా మార్చి ఇవ్వగలుగుతాం. అట్లా కూడా ఇస్తాం.
అంటే మొత్తం మీద ఆవు సెలక్షన్ బాధ్యత మొత్తం రైతుదే. raithu చూసి తీసుకోవాలి, అది పాలన కావచ్చు, దాని బాడీని కావచ్చు.
చూసి తీసుకోవాలి. దాని నరాలు కానీ అడ్డరు కానీ గిడ్డరు కానీ ఎక్కడైనా మనం చూసి తీసుకోవచ్చు. మేము అమ్మినా కూడా సూటామని అమ్మినా కూడా ఫస్ట్ దారాలు చెక్, సన్ను చెక్ చేసుకోమంటాం. ఏదైనా ఆడిపోయినాక పొదుగు వాపు వచ్చి కానీ సన్ను పోయింది అంటారు, అట్లా అయింది అంటారు. మా దగ్గరనే ఉన్నప్పుడు 4 సన్లు మొత్తం పిండి చూపిస్తాం. ప్రతి ఒక్క సూటి కూడా 4 సన్లు చెక్ చేసిస్తాం. ఇక మేము అక్కడ చెక్ చేసుకుంటాం కదా.
మీరు బయట నుంచి తెస్తారు కదా సార్, మీరు ఎట్లా ఏమేమి చూస్తారు ఫస్ట్?
మేము పండ్లు చూస్తాము, సన్లు చూస్తాము, నడక చూస్తాము, ఇప్పి కాళ్ళు ఇది కుంటుతుందా, ఫ్రీగా ఉందా, ఇట్లా నడుస్తుందా అనేది. అది మనం ఆడ చూసుకుంటే కదా మనం తెచ్చుకో, మనం లక్షల లక్షలు పెట్టి తెస్తాం. ఆడ తెచ్చినాక మనం అన్ని చూసుకొని తెచ్చి కూడా ప్రాబ్లం కదా. అట్లా అన్ని సన్లు చెక్ చేసుకుంటాం, ప్రతి ఒక్కటి చెక్ చేసుకుంటాం మేము. ఇంకోసారి 4 సార్లు చూసుకుంటాం. చూసుకొని తెచ్చినా కూడా మన అదృష్టం ఉండి కూడా ఒకటి కూడా ప్రాబ్లం అవుతుంటుంది.
మీరు ఏ విధంగా ప్రాబ్లం అవుతుంది,
దానికి ఎవరేమేం చేయలేము.
మీరు ఏ విధంగా చూస్తారో రైతులదే పూర్తి బాధ్యత, రైతులు చూసుకోవాలి.
అట్లా చూసుకోవాలి వాళ్ళు కూడా. ఇప్పుడు నేను అన్ని చూసే తెస్తా, వాళ్ళు ఏమంటారు నీ మీద నమ్మకం అన్నా వేసి పంపి అంటారు. ఆడికి పోయినాక ఆయనకు పొదువాపి రావచ్చు, పొదువాపు వచ్చి ఫెయిల్ కావచ్చు, అది కావచ్చు. అందుకే ఉండి చూసుకొని దగ్గర ఉండి చూసుకొని తీసుకోమని చెప్తాము.
ఆవుల సెలక్షన్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలని చెప్తారు.
జాగ్రత్తగా ఉండాలి.
ఒక ఆవు సెలక్షన్ అనేది రైతుకు ఎంత ఇంపార్టెంటో మనకు తెలుసు. ఎందుకంటే ఆవు ఒకవేళ మనము ఏదన్నా ఇబ్బంది జరిగితే దాని మీద పెట్టుబడి కూడా మనకు తిరిగి రాదు.
అది పెట్టుబడి కూడా వెళ్ళదు, తిరిగి రాదు.
అటువంటప్పుడు ఆవు సెలక్షన్లో జాగ్రత్తలు తీసుకోవాలని.
సెలక్షన్ ఉండాలి, మెయింటెనెన్స్ కూడా ఉండాలి. ఒకడు కట్టేసి ఇక్కడ పోతాడు, నేను దావత్ వస్తున్నాను, దావత్కి పోతాడు, ఇక్కడ పోతాడు, అక్కడ పోతాడు. సాయంత్రం వచ్చి అన్న పాలిస్తలేదు అని చెప్పి మాకు ఫోన్ చేస్తారు. పాలే పొద్దున్న ఎన్నో కట్టేసి సాయంత్రం పాలిస్తలేదు అంటే దానికి మనం ఏం చేస్తాం?
అదే
దానికి ఎట్లున్నదో ఇప్పుడు లక్షకి ఎంత వాల్యూ ఇస్తున్నామో దానికి కూడా అంత వాల్యూ ఇస్తేనే అది. ఇంట్లో చిన్నపిల్లలు ఎట్లా చూసుకుంటాం మనం, ఇది కూడా ఆ మాదిరి.
ఆవులు కూడా అంతే.
దానికొద్ది ఎక్కువ ఇంకా చిన్నపిల్లలు పాలు పావు లీటర్ పాలు తీసి తాపినా ఆగుతారు. ఇవి ఆగేది కాదు. అది టైంకు దాన పెట్టాలి, టైం గడగాలి, టైం గడ్డేసుకోవాలి, ఉంటేనే ఆవులు అంత పూర్తి ఉంటేనే మెయింటెనెన్స్ చేసుకోవాలి, తీసుకోవాలి. ఇప్పుడు తీసుకున్నాక వాళ్ళు బాధ పడకూడదు, మనం బాధ పెట్టకూడదు.
అదే అదే.
అట్లా
ఒక ఆవు, మంచి ఆవును మనం సెలెక్ట్ చేసుకోవాలి వేదశ్రీ డైరీ ఫామ్లో వచ్చి అనుకుంటే ఏ రోజు రావాలి సార్?
గురువారం రోజు రావచ్చు, గురువారం శుక్రవారం కానీ. అంటే సీజన్ మాకు రన్నింగ్ ఉంటే రన్నింగ్ రెగ్యులర్ డైలీ వస్తుండే. అంటే ఓ రోజు తప్పించే రోజు లోడ్ వస్తూనే ఉంటాయి. మాకు గురువారం లోడ్ వస్తే గురువారం అయిపోతాయి, శుక్రవారం లోడ్ వస్తుండే. అంటే ఇప్పుడు సీజన్ తగ్గింది కాబట్టి మేము తగ్గించినాం అట్లా.
ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేశారు.
ఓకే ప్రెసిడెంట్.
విన్నారు కదా మన jagan గారు చెప్పిన వివరాలు. ముఖ్యంగా వేదశ్రీ డైరీ ఫామ్లో మంచి క్వాలిటీ ఆవులు అంటే మీరు ఇప్పటిదాకా వాటి అడ్డర్లు కూడా చూసారు కాబట్టి ఆవుల సెలక్షన్ బాధ్యత రైతులదే. మీరు తెలిసి మోసపోవద్దు. సెలక్షన్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. జాగ్రత్తగా తీసుకున్న ఒకవేళ ఏమైనా ప్రాబ్లం జరిగితే పూర్తి బాధ్యత మీదే. వాటిని మెయింటెనెన్స్ కూడా ఆ విధంగా చేయాలనేది మనకు jagan గారు చెప్తున్న విషయము. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే అండి.